Samantha గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. Samantha Naga Chaitanya two thousand సెవెంటీన్లో ఘనంగా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. అయితే వాళ్ళిద్దరి మధ్యన ఎన్నో మనస్పర్ధలు రావడంలో ట్వంటీ ట్వంటీ వన్లో వాళ్ళు విడిపోవడం జరిగింది. అయితే ఆ తర్వాత నుంచి samantha మరియు naga chaitanya మూవ్ ఆన్ అయిపోయారు. samantha ఎన్నో మూవీస్లో కూడా నటించడం జరిగింది. అంతే అంతే మాత్రమే కాకుండా వెబ్ సిరీస్లో కూడా నటించి ఎంతో మెప్పులు పొందింది. అయితే samantha ఫాదర్ అయిన జోసెఫ్ ప్రభు గారికి అనారోగ్యంతో బాధపడుతున్నారు. అయితే రీసెంట్గా samantha ప్రభు యొక్క అన్నయ్య వివాహం ఫారెన్లో గ్రాండ్గా జరిగింది. అయితే ఆ వెడ్డింగ్కి కూడా తమ ఫాదర్ అయిన జోసెఫ్ ప్రభు గారు అటెండ్ అవ్వలేదు. ఎందుకంటే అప్పటికే ఆయన ఎంతో అనారోగ్యంతో బాధపడుతున్నారు. అయితే ఈరోజు samantha తమ ఫ్యాన్స్ అందరితో కూడా until we meet again dad అని సోషల్ మీడియాలో వెల్లడించి తమ ఫాదర్ యొక్క మరణం వార్తని అందరి ఫ్యాన్స్తో కూడా వెల్లడించడం జరిగింది. ఈ న్యూస్ తెలిసిన తమ ఫ్యాన్స్ అందరూ కూడా సే స్ట్రాంగ్ శామ్ అంటూ మెసేజెస్ పెడుతున్నారు.